నా పేరు పి శ్రీనివాసరావు. ఈ కళాశాల జిఎస్కేఎం లా కళాశాలలో గత 29 సంవత్సరాలుగా నేను పార్ట్ టైం లెక్చరర్గా పనిచేస్తూ ఉన్నాను. ఇటీవలి కాలంలో కొన్ని పత్రికల్లోనూ కొన్ని ఛానల్స్లోనూ కూడా మా కళాశాల మీద బురద జల్లేటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగటం అనేటువంటిది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కళాశాలకి ఏమాత్రం కూడా మంచిది కాదు. ఏదైనా మీరు వార్తను వేయాలనుకున్నప్పుడు దాంట్లో ఉండేటువంటి నిజానిజాలను తెలుసుకుని మాత్రమే ఇక్కడ ఆ వార్తను ప్రచురించండి. ఇక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు, పలానా మీ కళాశాల మీద పలానా వార్త వచ్చింది, ఇది ఏమిటి, ఇందులో నిజానిజాలు ఏమిటి అని మమ్మల్ని అడిగి దీని మీద వివరణ తీసుకున్న తర్వాత మాత్రమే వేయండి తప్ప కళాశాల మీద, వ్యక్తుల మీద బురద జల్లేటువంటి కార్యక్రమాన్ని మీరైతే చేయకండి అని సవినయంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ జిఎస్కేఎం లా కళాశాలలో ఇప్పుడు ప్రస్తుతం ఉండేటువంటి ముగ్గురు హైకోర్టు న్యాయమూర్తులు మాకు ఇక్కడ చదివి వెళ్ళారు. అలాగే 8 మంది 9 మంది జిల్లా న్యాయమూర్తులు ఉన్నారు. అదేవిధంగా మా ఇక్కడ రాజమహేంద్రవరం చుట్టుపక్కల కూడా ఇంచుమించుగా కనీసం వేలాది మంది అడ్వకేట్స్ని తయారు చేసినటువంటి న్యాక్ అక్రిడిటేషన్ ఉండేటువంటి కళాశాల ఇది. ఈ కళాశాలకి పర్మనెంట్ ఎఫిలియేషన్ కూడా ఉంది. కాబట్టి వ్యక్తుల కన్నా వ్యవస్థలు చాలా ముఖ్యమైనవి. అంచేత మీరు పత్రికలలో ఏదైనా ఒక వార్తను వేసేటప్పుడు నిజానిజాలు తెలుసుకోండి. నిజమైతే ఖచ్చితంగా ప్రచురించండి. అబద్ధాలని, ఇతరుల మీద బురజల్లేటువంటి కార్యక్రమాల్ని చేయొద్దని సవినయంగా మనవి చేసుకున్నాను. జై హింద్.